ఏపీలో ఎలక్షన్స్ తర్వాత చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఒక రకంగా దిగ్భ్రాంతిని కలుగజేస్తూ ఉన్నాయి. శోచనీయం. ఇలాంటి ఉన్మాదులు ఉన్నారా, ఇంత పేట్రేగిపోయే ఒక వ్యవస్థ మన మధ్యనే ఉందా అని అనిపించక మానదు. ప్రస్తుతానికి డిజిటల్ యుగంలో ఉన్నాం కాబట్టి సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఆ సీసీటీవీ ఫుటేజీల్లో రికార్డ్ అవుతూ ఉన్నాయి దృశ్యాలు దుర్మార్గులవి. ఇంత పేటరేగిపోవడమా, రాజకీయాలు ఇంత హింసాత్మకంగా ఈ కాలంలో కూడా చేస్తున్నారా అని అనిపించక మానదు. వీటి నడుమ జరిగినటువంటి పరిణామాలు మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ బాసులందరికీ చాలా వరకు బదిలీలు జరిగాయి. కొంతమందికి డైరెక్ట్గా సెంట్రల్ ఈసీఏ సీరియస్ అయిన పరిస్థితి, అధికారుల్ని పిలిపించుకొని మరీ వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. మీరుండి కూడా ఏం చేస్తున్నారు ఇంత హింస జరుగుతూ ఉంటే అని చెప్పారు. అది ఒక రకంగా ఆ స్థాయి వ్యక్తులకి సిగ్గుచేటనే చెప్పాలి, అలా మొట్టికాయలు పడ్డం అనేది. అన్నిటికంటే ఒక దారుణమైన ఘటన ఏంటంటే, ఎన్నికల్లో కూటమికి ఓటు వేశాము అని చెప్పడంతో ఒక కుటుంబం మీద దాడి చేశారు. విశాఖపట్నంలోని జీవీఎంసీ 49వ వార్డు పరిధిలోని బర్మా క్యాంపు వద్ద సుంకర ధనలక్ష్మి, ఆమె కుమార్తె నూకరత్నం, కుమారుడు మణికంఠపై స్థానిక వైకాపా నేత అనుచరులు దాడి చేశారు. ఆ దాడి దృశ్యాలు కానీ వాళ్ళ పరిస్థితి కానీ చూస్తుంటే ఏంటి దుర్మార్గులు, వీళ్ళకి ఎవరు అదుపు చేసేవాళ్ళు లేరా అని అనిపించక మానదు. లోకేష్, భాస్కర్, భూలోక్, సాయి వీరితో సహా పలువురు తాగిన మత్తులో వచ్చి ఆ కుటుంబం మీద దాడి చేశారు. ఒక్కొక్కరికి తీవ్ర గాయాలయ్యాయి. తల మీద, కంటి మీద అసలు దారుణమైన గాయాలవి. ఇలా ఒకచోట టీడీపీ గూండాలు, మరోచోట వైసీపీ గూండాలు, లేదా వాళ్ళిద్దరూ కొట్టుకు చేస్తూ ఉన్నారన్నమాట. నడిమెట్ల సామాన్యులు కూడా బలవుతూ ఉన్నారు. తాజాగా ఏపీకి కేంద్ర ఇంటెలిజెన్స్ హెచ్చరికలు జారీ చేసింది. జూన్ 4 తర్వాత భయంకరమైన గొడవలు జరిగే అవకాశం ఉందని ఆ హెచ్చరిక ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం. ఎన్నికల నాటి నుంచి అల్లర్లు, గొడవలతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు తీవ్ర హెచ్చరికలు జారీ చేశాయి. ఫలితాల వెల్లడి తర్వాత, అంటే జూన్ 4 తర్వాత కూడా ఈ గొడవలు ఇంకా పెరిగే అవకాశం ఉంది. పోలీసు బలగాలు అత్యంత అప్రమత్తంగా ఉండాలి అని సూచించాయి. జూన్ 19 వరకు కట్టుదిట్టమైన భద్రత కల్పించాలని స్పష్టం చేశాయి. అవసరమైతే కేంద్ర బలగాల సాయం తీసుకుని భద్రతా ఏర్పాట్లు చేసుకోవాలని సలహా ఇచ్చాయి. రాష్ట్రంలోని సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి ముందస్తు చర్యలు తీసుకోవాలని తెలిపాయి. ఇదే విషయంపై ఇప్పటికే కేంద్ర హోంశాఖను హెచ్చరించిన ఎన్నికల కమిషన్ ఏపీలో ఓట్ల లెక్కింపు తర్వాత 15 రోజుల వరకు 25 కేంద్ర సాయుధ బలగాలను మోహరింప చేయాలని ఆదేశించింది. సార్వత్రిక ఎన్నికల సమయంలో ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో చెలరేగిన అల్లర్లు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. పోలింగ్ తర్వాత హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ప్రస్తుతానికి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ 144 సెక్షన్ అమల్లో ఉంది. ఈ క్రమంలో కేంద్ర ఇంటెలిజెన్స్ విభాగం చేసిన హెచ్చరికలు మళ్లీ కలవరపెడుతూ ఉన్నాయి.